హలో
హలో ఫిరోజా, నేను నవీన్ రాజు మాట్లాడుతానా?
అవును.
నెంబర్ లేదానా?
లేదు, ఫోన్ తీసుకున్నా, ఫోన్ తీసుకున్నా వేరే కొత్తది.
కొత్త ఫోన్ తీసుకోండి, నెంబర్ ఉండదా?
నెంబర్ ఎట్లా ఉంటుంది అన్న? ఉండదు కదా, సిమ్ ఫోన్లోనే పోతాయి.
ఏంది లొల్లేంది మళ్ళా?
ఈడ ఓనర్లు ఎట్లా అంటే అట్లా ఓనర్లకు మాట్లాడుతాను, కాంట్రాక్టర్లు కాంట్రాక్టర్లు అందరు వాళ్ళందరూ కుమ్మక్కయి ఎట్లా అంటే ఇష్టం మర్యాద లేకుండా మాట్లాడుతా అంటే లారీ ఓనర్లు అందరూ కలిసి వ్యాగిన్ ఆపిల్లు.
ఎవడాడు?
ఈ తొమ్మిది నెలల నుంచి ఎలక్షన్ కాకుండా సాగదీస్తాను. కొంతమంది ఈడ ఆ రాజకీయ శక్తులు ఉన్నారు, పది మంది వరకు ఉన్నారు. ఈ గోరెమియా గిట్లా గోరెమియా గిట్లా ఎలక్షన్ కానియకుండా చేస్తాను పది పదిహేను మంది.
ఎవడాడు? మీరు రేపు రాండి, మీరందరూ మీరు రేపు రాండి, రేపు పొద్దున రేపు పొద్దున నాకు రండి, ధర్మారం రండి.
ఏడికన్నా ఏడికి రావాలి అంటున్నా.
ధర్మారం ధర్మారం పద పదకొండు గంటల రండి అందరు.
ధర్మారమా?
నేను మాట్లాడతా, మాట్లాడి చేసుకొస్తా చేద్దాం.
కాదన్న, ఎలక్షన్ కానియకుండా గిట్ల తొమ్మిది నెలల నుంచి ఈడ వీళ్ళ ఈ నలుగురు ఐదుగురు పెత్తనం చేసుకుంటా వాళ్ళు నూట యాభై మందిని రోడ్ల మీద చేస్తాను ఏందన్నా
నేను మాట్లాడతా అంటున్నా కదా, అందుకని. ఎవరు
వీళ్ళు పది మంది
నువ్వురా? నేను మాట్లాడతా రేపు. చక్కగా వాళ్ళ కాంట్రాక్టర్లు కూడా పిలుస్తారు రేపు పొద్దున, మా అందరు కలిసి రండి.
రోజు. కాంట్రాక్టర్లతోటి మాకు సంబంధం లేదన్నా. మా లారీ అసోసియేషన్ మా లారీ ఓనర్లకు మర్యాద లేకుండా లోడ్ అయినాక బండి
మరి లేనప్పుడు ఎందుకు ఆపిల్ మరి ఇప్పుడు? ఏ అంటే కాలు మొక్కుతారా మర్యాద అంటే దండలేసి కాలు మొక్కి పూజలు చేస్తారా మీకేమన్నా?
కాదు కాదు అట్లా అట్లా నేను అట్లా అంటలేను కదా, పూజ చేయమని అట్లా అంటలేను నేను.
మరి మరి
లారీ వాళ్ళు ఏమో లారీ లోడ్ అయినాక మధ్యాహ్నం నైట్ తొమ్మిది పది గంటలకు డీడీలు డీసీలు ఇస్తాను. బండి అన్లోడ్ కాకుండా తెల్లారి అన్లోడ్ అవుతుంది. ఇది ఒక్క పొద్దు నెల ఎప్పటి నుంచో గిట్లా చేసుకుంటా వాళ్ళు వస్తాను.
నేను అందుకనే నేను రేపు పొద్దున వాళ్ళ వాళ్ళని కూడా
కాదన్న మీరు కాదు కాదు నేను అనేది మీరు ఇంద్ర ఇంట్రెస్ట్ గా ఎందుకు చూపిస్తాను? కాంట్రాక్టర్లకు లారీ ఓనర్ల మధ్య నడుతుంది ఈడ ఈ తొమ్మిది నెలల
నీకు గుడ్ బాగా బలిసింది, నాకైతే ఎందుకు వచ్చిండ్రా మీరు? ఏం మాట్లాడుతున్నావురా?
ఏందన్నా
ఈ ఫాల్తు తమా తెంగుతున్నావురా దొంగ నా కొడుకా, లెక్కలు వాడదేం కూడా, పైసలు వాడదేంగ్రీ ఈ మూట ఏమరా మంచిగా మాట్లాడితే ఎక్కువ అవుతున్నావు అవులే ఏమరా బిడ్డ ఉండవు నువ్వు అక్కడ తలుచుకుంటే డ్రామాలు తెంగుతున్నావురా పిచ్చి నా కొడుక.
ఈ తొమ్మిది నెలల తొమ్మిది పాడది లెక్కలు అన్ని క్లియర్ ఉన్నాయన్నా. ఈ తొమ్మిది నెలల నుంచి వెళ్ళి తొమ్మిది నెలల నుంచి వెళ్ళి తొమ్మిది నెలలు అవుతుందన్న ఇక్కడ లెక్కలు అన్న. కాదన్న, రోజు గిట్ల రోజు గిట్ల పెండింగ్ అవుతుంది.
ఏం పెండింగ్ రావులే, రేపు రమ్మని చెప్పినా కదా
రేపు వచ్చి వీళ్ళు ఓనర్లు రెండు వందల మంది అన్న, వీళ్ళ పది మందికి ఇట్లా చేస్తాను
మూట మంచిగా మాట్లాడితే అర్థమవుతుందిరా నీకు? గుద్ద వేయాలంతా వాడకవు ఆపుతారు, ఆపు చూస్తాడేదిగా ఒక్క బండి నడవ బిడ్డ అని తలుచుకుంటే ఏమ్రా పైసలు ఎవిరా, పైసలు ఎవిరా మీ దగ్గర అందరు పైసలు ఎవిరా?
అన్న. కాదన్న, ఎక్కడి పైసలు అన్న? ఎక్కడి పైసలు ఎక్కడి పైసలు నేనెందుకు వసూలు చేసిన?
లారీ లారీల దగ్గర వసూలు చేసిన పైసలు అనేవి ఇచ్చి లాంచోడక ఈ తమాషా పూకుల మూట ఎక్కువ చేస్తున్నావు.
లెక్క ఉన్నది క్లియర్గా ఉన్నది. ఈడ లెక్క అన్ని ఉన్నాయి, పాయింట్ టు పాయింట్ లెక్కలు ఉన్నాయి, పాయింట్ టు పాయింట్ లెక్కలు ఉన్నాయన్న, పాయింట్ టు పాయింట్ లెక్కలు అన్ని లెక్కలు ఇచ్చేసినావన్నా.
పాడదేంగండి ఎక్కడ పైసలు పాడదేంగరి పిచ్చి లాంటి ద్వారా మొత్తం వాళ్ళ దగ్గర లారీల దగ్గర మొత్తం పైసలు లేంగి తమాషా తెంగుతారా?
లెక్కల లెక్కలు లెక్క ఎవ్వరు దగ్గర రూపాయి లేకుండా అన్న, లెక్క రూపాయి తినకుండా చేసిన మూడు సంవత్సరాలు అర్థమైంది అన్న.
లెక్కలేవిరా లెక్కలేవిరా? పిచ్చి తమాషా తెంగుతున్నావు ఊకున్నాడే పిచ్చి పూకుల మూట లెంగుతా బిడ్డ తమా దెంగుతా.
లెక్క ఎవ్వరు లెక్క ఎవ్వని పైసలు
ఏం మాట్లాడుతున్నావురా?
దేనికన్నా? దేనికి
నా పీకేసినవరా? ఎందుకు వచ్చినవరా?
ఎందుకో ఎవరు వచ్చిందన్నా?
ఎందుకు వచ్చినవరా నువ్వు?
లారీ పది మంది చెడ వస్తా లారీ
ఈ ఫాల్తు దొంగలని చూడక తమా దెంగుతున్నావు ఊకుంటా అంటే మంది పైసలు తమా దెంగుతారా నీది?
లారీ ఎవరు ఎవరు తీసుకున్నారన్నా? ఎవరు ఎవరు తీసుకున్నారు?
ఈ అమ్మ లెక్కలేవిరా లెక్కలేవిరా?
ఏ లెక్కలు అన్ని అప్ టు డేట్ లెక్క క్లియర్ ఉన్నదన్నా.
ఈ పైసలు మొత్తం బాడేవి అందరికి ఇచ్చేయి, అందరు పంచు.
అన్ని ఇచ్చేసినావన్నా, అన్ని ఇచ్చేసినావు. ఆ,
ఇచ్చి తమా తెంగుతానా ఊకుంటా అంటే?
లెక్కలు ఎక్కడి అన్న, లెక్కలు ఎక్కడి, అన్ని అప్ టు డేట్ ఉన్నది ఆడ.
అరే పోనీ పోనీ అని చెప్పని తమా తెంగుతానా ఏందిరా నువ్వు?
ఎవరన్నా?
ఈ నువ్వే మళ్ళీ ఎవరంటావు బాడగా తమా తెంగుతున్నావు.
నేనెందుకు చేస్తానా నేనెందుకు చేస్తానన్నా నేనెందుకు చేస్తానా
ఈ ఇంట్లో బండ కొడుకా తలుచుకుంటే ఏమ్రా హుషారు తెంగుతున్నావు?
నేనెందుకు చేస్తానన్నా నేనెందుకు చేస్తానా అంటున్నా. కాదు కాదు, నేనెందుకు చేస్తానన్నా నేనెందుకు చేస్తానా?
ఈ దొంగ రేపు రమ్మని చెప్పినా కారా?
రేపు రేపు రావాలన్నా?
ఈ ఫాల్ మంచి చెప్తున్నావురా నువ్వు?
కాదు కాదు, రేపు రమ్మంటావా అన్నా?
రేపు రమ్మని చెప్పినా కదా, ఎవరికి రా సపోర్ట్ చేసే నేను?
సరే ఓకే అన్నా. అన్నా
నీ లారీ ఓనర్ ఫోన్ లేదు, కాంట్రాక్టర్ కాదు.
ఎవరన్నా?
ఈ పిచ్చి
లారీ ఓనర్లు కాదు కాదన్న, లారీ ఓనర్లు ఏంది?
గుద్దం వీళ్ళంతా బిడ్డ తమా దెంగితే నీ లారీ ఓనర్లే ఫోన్ లేస్తాను ఆపేలాని.
ఈ పది మంది అన్న వాళ్ళు చెడగొడతారు వ్యవస్థను.
ఈ పిచ్చి పూకుల మూట నడిపి పని నడిపి రేపు పొద్దున కాంట్రాక్టర్ మీరు అందరు రావాలి.
పది మంది.
పైసలు ఎవడైతే తెలియని మొత్తం భార్యం కాలే, అందరు మొత్తం లేబర్ వాళ్ళకి ఇచ్చేసారు బిడ్డ.
ఓకే రైట్ రైట్ అన్న, రైట్.
ఎవడన్నా కనుక పైసలు ఇవ్వకుండా వాళ్ళు బండ్లు ఆపిద్దా, అర్థమైందా?
బండ్లు ఆపండి, అది అది అట్ట చేయండి అన్న.
రేపు పొద్దున రాని పని జరగాని ఇప్పుడు.
Okay okay, right right okay.